హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి చామదుంపలతో ఫ్రై చేసిన కూర చేస్తున్నా. చామదుంపలు ఉడకబెట్టి ఇలా తీసేసాను. అలాగే కొంచెం చింతపండు నానబెట్టేసాను, చింతపండు పులుసేసి. అలాగే కొంచెం ఒక పావు కిలో పొట్టు తీసి ఇలా పెట్టాను. ఇప్పుడు వీటిని కోసుకుందాం. అలాగే గిన్నెలన్నీ తోమేశాను. అలాగే వినాయకుడిని పెట్టాను కదా, పూజ కూడా చేసేసాను పొద్దున్నే. చామదుంపలు పంచి పచ్చి అయినా కానీ పైన పొట్టు తీసుకొని ఇలా ముక్కలు కోసుకోవచ్చండి. నేనేమో ఉడకబెట్టేశాను, ఉడకబెట్టేసి పైన పొట్టు తీసేసాను. ఇప్పుడు అన్నిటినీ ఇలా ముక్కలు కోసుకోవాలి. నూనెలో ఫ్రై చేసి వండితే బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాగా పులుసు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేస్తే బాగుంటుంది. అన్నీ ఇలాగా ముక్కల్లాగా కోసుకోవాలి. ఇప్పుడు చామదుంపలు ఫ్రై చేయటానికి కంచుట్లో నూనె పోసి స్టవ్ వెలిగించి దీని మీద పెట్టుకుందాం. చామదుంపలు ఫ్రై చేస్తున్నా. ఉల్లిపాయ కోసుకున్నా సరికి నూనె వేడైపోతుంది. అంతలోకి ఉల్లిపాయలు కోసుకుందాం. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కట్ చేశాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని నూనె వేడైపోయింది. చామదుంపలు వేసుకొని ఫ్రై చేద్దాం. మీడియం ఫ్లేమ్లో ఎర్రగా ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయండి. కొంచెం కొంచెం వేసి రెండు సార్లు, నేను ఒక పావు కిలో తీసుకున్న చామదుంపలు రెండు సార్లు వేసుకొని ఫ్రై చేసుకుంటే ఎర్రగా మంచిగా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా ఎర్రగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేద్దాం. మంటని హై ఫ్లేమ్లోకి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటా ఇలా ఎర్రగా వేపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఏమైందంటే కొంచెం జిగురు ఉంటుంది కదండి చామదుంప, ఆ జిగురు అనేది కొంచెం తగ్గుతుంది అనమాట, లేకుండా ఉంటుంది. ఇలా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. మంటనే హై ఫ్లేమ్లోకి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా ఫ్రై ఫ్రై అవ్వాలి ఎర్రగా. ఇప్పుడు మిలిగిని కూడా వేసి ఇలాగే ఫ్రై చేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి. మొత్తం మొత్తం ఫ్రై చేసి తీసేస్తున్నా. సరే, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు నూనె దింపేసి కూర వండటానికి వేరే గిన్నె పెట్టుకొని దానిలో ఇదే నూనె ఒక రెండు స్పూన్లు వేస్తున్నా.
నూనె వేడిదే కదా, ఒక స్పూను ఆవాలు జీలకర్ర వేస్తున్నా. ఆవాలు జీలకర్ర ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు వేసుకున్నా. ఉల్లిపాయలు మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేస్తే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయండి. కలుపుకుంటూ ఉల్లిపాయలని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక ఇందులో ఒక హాఫ్ స్పూను పసుపు, అలాగే ఒక ఫుల్ స్పూను కారం వేస్తున్నా. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. స్పూనున్నర వేస్తున్నా కారం. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ముక్కలు వేసుకుందాం. ఒక నిమిషం వీటిని ఇలా ఉంచాలి, ఉప్పు కారంలో కలిపేసుకోవాలి. ఉప్పు కారంలో ఉప్పు తగ్గట్టు వేసుకోండి. చింతపండు రసం చింతపండు రసం వేసుకొని కలుపుకొని ఒక గ్లాసు నీళ్ళు వేస్తున్నా. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికితే అయిపోతుంది చామదుంపల ఫ్రై కర్రీ. పులుసు ఇలా మరుగుతున్నప్పుడు ఉప్పు కారాలు చూసుకోండి. ఇందాక హాఫ్ స్పూన్ వేసా కదా, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నా ఉప్పు. అలాగే రెండు దంచిన ఎల్లిపాయలు వేస్తున్నా, ధనియాల పొడి వేస్తున్నా. వేసి కలిపేసి ఒక పది నిమిషాలు ఉడికిస్తే ఒక ఐదు నిమిషాలు సరిపోద్దండి. పులుసు దగ్గర పడితే దగ్గర కావాలనుకుంటే దగ్గర చేసుకోవచ్చు, లేదా పులుసుకు కావాలనుకుంటే ఇంకొంచెం పైకి నూనె వస్తుంది కదా, అప్పుడు బంద్ చేసుకోవచ్చు. నేను కొంచెం దగ్గరకే చేస్తా. చూడండి ఇలా నూనె పైకి వచ్చింది కదా, అయిపోయింది. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడివేడిగా చాలా మంచిగా ఉంది. ఒక ముక్క తీసుకున్నా, కాలుతుంది. పులుసు కావాలనుకుంటే ఈ టైంలోనే బంద్ చేసుకోవాలండి, లేకపోతే కొంచెం బంద్ చేశాక ఆరాక దగ్గరగా అవుతుంది. ఇవాళకి నా వీడియో ఇంతేనండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నా ఛానల్ చూడండి, నాకు సపోర్ట్ చేయండి అండి ప్లీజ్. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. చాలా బాగుంది, మీకు కూడా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన వంట ఎట్లా ఉందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే కనుక మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా. చూసారా చామదుంపలో ఫ్రై చేసిన కూర నిజంగా చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.